సి, యేసు ప్రభు గురించి బైబిల్ ఏమని రాయబడి ఉంటుంది అంటే, Son of God and Son of Man. దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు. Is fully God and is a fully man. Bible ఇంకొక మాట ఉంటది, ఆయన మధ్యవర్తిగా వచ్చినాడు అంట, మనకు దేవునికి మధ్యవర్తిగానంట. As a mediator came to reconcile us to the Father. దేవుడు పూర్తిగా మనిషి యేసు ప్రభు, దైవ కుమారుడు, మనుష్య కుమారుడు. Is a son of God, is able to hold the hand of God. Is a son of man, is able to hold the hand of the people, men. మధ్యవర్తిగా ఉన్నాడు. సిలువలో ఆ కార్యం జరిగింది. దేవుడు కాబట్టి, దేవుని కుమారుడు కాబట్టి దేవుని హస్తం పట్టుకొనికి వీలైంది. మనుష్య కుమారుడు కాబట్టి మనిషి హస్తం పట్టుకొనికి వీలైంది. దేవునికి మనుషులకు మధ్యన మధ్యవర్తి. తండ్రి అని పిలుస్తున్నాం మనం. ఆ రిలేషన్షిప్ ని, ఆ సంబంధమును ఏర్పాటు చేయడానికి యేసు ప్రభు మధ్యవర్తిగా వచ్చినాడు. ఆయన ద్వారానే దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశించగలము.